తప్పించి మిగతా వాళ్ళందరూ అటాక్ చేశారు తప్పించి కన్స్ట్రక్టివ్గా చెప్పింది తక్కువ.
అవును. సబ్జెక్ట్‌తో. హ్మ్.
ఇక రా కొడాలి నాని లాంటి వాళ్ళు అయితే దుర్భాషలు ఆడారు.
హ్మ్.
వాస్తవంగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగినటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నారు.
ఆయన దూకుడంతా. హ్మ్.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, రోజా, పేరు నాని కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు, చురకలతో పాటు ఎక్స్ప్లెయిన్ చేయగలడు.
హ్మ్. అవును. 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 అవును.
పేరు నానిని ప్రోత్సహించారు కానీ ఆయనకి ఇచ్చిన టాపిక్స్ ఏమో అటాకింగ్ చేసే టాపిక్స్ ఇచ్చారు కానీ ఈ ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్స్ తక్కువ ఇచ్చారు.
యెస్. హ్మ్. అవును.
అట్లాగా మాట్లాడగలిగిన వాళ్ళని ఇప్పుడు అతని పేరేంటి, మన ఇక్కడ ఉంటాడు ఇదివరకు కాంగ్రెస్ నుంచి వచ్చి మొన్నటిసారి చోడవరం, అట్లాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
అవును. హ్మ్.
సబ్జెక్ట్ ఉన్నాడు, బొత్స మాట్లాడగలడు చక్కగా, విజయసాయిరెడ్డి ఎక్స్ప్లెయిన్ చేయగలడు.
అవును. అవును. అవును.
ఎవరైతే సబ్జెక్టు పరంగా ఎక్స్ప్లెయిన్ చేయగలరో వాళ్ళు లేదు. ఇంకొకటి, తెలుగుదేశం పొద్దు నుండి రాత్రి దాకా అటాక్ చేస్తుంటే ఆన్సర్ చేయడానికి ఒక కౌంటర్ అంతే, అంతకు మించి మిగతాది సోషల్ మీడియా ద్వారా తిట్టించడం అంతే తప్పించి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇదిగో వీళ్ళు ఇట్టా చెప్తున్నారు కరెంటుది వాస్తవం ఇది, ఇది అర్థమయ్యేలా జనంలోకి తీసుకెళ్లడంలో ఫెయిల్యూర్.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ కూడా అంటే జనంలోకి వెళ్ళకపోవడము ప్లస్ కార్యకర్తలను అస్సలు పట్టించుకోకపోవడం, కార్యకర్తలకు సంబంధించి.
అవును. వీటన్నిటితో పాటు వీటన్ సార్ ఒక్కటి ఒక్కటి కార్యకర్తల గురించి మాట్లాడే ముందు వీటన్నిటితో పాటు చంద్రబాబు గారి అరెస్ట్ అనేది అతిపెద్ద రాంగ్ స్టెప్ అయ్యిందా ఆయన కెరీర్లో? లేదు ఆ- అప్పుడున్న పరిస్థితుల్లో ఆ, అలా చేయడమే కరెక్ట్.